మా రూపాయలు వచ్చే జీతాలు కూడా ఏ నెల జీతం ఆ నెల ఇవ్వరు. ఏ నెల జీతం ఆ నెల ఇవ్వకుంటే ఎట్ట బతకాలి, ఏం తినాలి, వచ్చి ఎట్ట పని చేయాలి? యంత్రాలు అనుకుంటున్నారా? మేమన్నా యంత్రమా? మేమన్నా యంత్రాలమా? యంత్రంకి అన్నం అవసరం లేదు, యంత్రానికి శక్తి అవసరం లేదు. యంత్రాన్ని అమర్చి కరెంటు పెడితే యంత్రం తిరుగుతూనే ఉంటుంది. మేము నీలాగా మనుషులమే కదా, మమ్మల్ని కన్నది అవ్వయ్యే కదా, మిమ్మల్ని కన్నది అవ్వయ్యే కదా, మీకు కడుపు ఉంది కదా, మీకు పిల్లలు ఉన్నారు కదా, మీ కుటుంబం ఉంది కదా, మీరు తింటారు కదా, మేము తినొద్దా? తినాలా తినొద్దా? తినాలంటే మరి మాకు నెల నెల జీతం రావద్దా? వస్తుందా? ఇవాళ ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చెప్తారంటే, మేము జీతాలు వేసాం, మేము అకౌంట్లో వేసాం, మేము ట్రెజరీలో వేసాం, మేము ఈక్వర్లు వేసాం, మేము గ్రీన్ ఛానల్ తీసుకొస్తున్నాం, గ్రీన్ ఛానల్లో 94,000 మందికి జీతాలు ఇస్తున్నాం, గతంలో ఎవడు చేయని పని మేమే చేశాం, మా అంత మునగాడు లేడని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఇక్కడ అధికారులు చెప్తున్నారు. ఇక్కడ అధికారులు ఏమని చెప్తున్నారంటే, అందరికీ ఎక్కడ నయా పైసా బకాయి లేకుండా అందరికి ఇచ్చేసాం, మీరు చెప్పేది అబద్ధం అని చెప్పి మమ్మల్ని వీళ్ళు చెప్పారు. మేము చెప్పేదట అబద్ధం అట, జీతాలు పెండింగ్లు ఉన్నాయి అని మేము చెప్తున్నాం, మీరు చెప్పేది అబద్ధం అని చెప్పి వీళ్ళు చెప్తున్నారట. అబద్ధం కాదో తేల్తానికి మా వాళ్ళని తీసుకొస్తామని చెప్పి ఇక్కడ తీసుకొచ్చినాం. మా వాళ్ళని తీసుకొస్తాం, మా వాళ్ళకి తీసుకొస్తాం ఇక్కడికి, మా వాళ్ళు చెప్తారని చెప్పి తీసుకొచ్చాము. మనం మేము వచ్చినప్పుడు చెప్పారు కదా చర్చలప్పుడు, కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు, మీరు రావాలి ఇక్కడికి, ఎక్కడికి ఈ చెట్టు కిందకి మీరు రావాలి. ఈ చెట్టు కిందకి మీరు వచ్చి మా వాళ్ళు చెప్పేది వినాలి. సజీవ సాక్ష్యాలు తీసుకొచ్చిన ఈడ 2 నెలలు, 3 నెలలు, 4 నెలల నుంచి జీతాలు రానటువంటి వాళ్ళు, 5 నెలలు, 6 నెలల నుంచి జీతాలు రానటువంటి సాక్ష్యాల్ని, సంవత్సరం నుంచి రానటువంటి మైనర్ పంచాయతీలో ఉన్నటువంటి సాక్ష్యాన్ని పట్టుకొచ్చినాం. సాక్ష్యాన్ని సమాధి చేయలేరు మీరు. మీరు వచ్చి ఇక్కడ దీన్ని తెలుసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. కమిషనర్ గారు లేరట, కబురు పెట్టండి, కబురు పెట్టండి, రమ్మని చెప్పండి, వచ్చిన తర్వాత చర్చలు జరపండి, జీతాల సంగతి తేల్చండి, జీతాల సంగతి తేల్చండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కాంట్రాక్టు అవుట్సోర్స్ ఉద్యోగికి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగికి ఏదైతే పిఆర్సీ ఉందో